బాధ్యతగా పనిచేసే వాళ్ళు బాగా ప్రోత్సహిస్తామని మరొకసారి తెలియజేస్తూ, బాధ్యతారహితంగా వ్యవహరించిన అధికారుల పట్ల, ఎంప్లాయీస్ పట్ల కూడా కఠినంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా తహసీల్దార్ గారికి నిన్న జిల్లా లెవెల్లో పల్నాడు జిల్లాలో బెస్ట్ తహసీల్దార్ గా పనిచేసి మరి ఓవరాల్ పర్ఫార్మెన్స్ బాగా చేసిన తహసీల్దార్ గారికి, సురేష్ నాయక్ గారికి మరి అవార్డు ఇచ్చారు కలెక్టర్ గారు. నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ వారిని ఇప్పుడు సన్మానిస్తున్నాం. వారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నాం. వాటిని వెంటనే పరిష్కరించడంలో ముందున్నారు, అందుకే వారికి ఈ అవార్డు దొరికింది. భవిష్యత్తులో స్టేట్ లెవెల్లో బెస్ట్ తహసీల్దార్ అవార్డు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తా ఉన్నాను. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మన తహసీల్దార్ గారిని అభినందించాల్సిందిగా నేను కోరుతున్నాను. నేను ఎప్పుడైనా తహసీల్దార్ గారికి ఫోన్ చేసి ఒక మాట చెప్తే, ఒక పని అప్ప చెప్తే, బాధ్యత అప్ప చెప్తే దాన్ని స్పీడ్గా చాలా చక్కగా బాధ్యతగా మర్చిపోకుండా, ప్రతి ఒక్కటి సహజంగా కొన్ని మర్చిపోతుంటారు, కానీ నేను చెప్పిన పనుల్లో ఒక్కడు కూడా మర్చిపోకుండా దాని మీద స్పందించి పనిచేశారు. ఏదైనా ఒకటి పని అవ్వకపోతే అది ఎందుకు అవ్వట్లేదో కూడా కారణం చెప్పేవాడు. ఆ విధంగా బాధ్యతాయుతంగా పనిచేసినటువంటి నెంబర్ వన్ తహసీల్దార్కి అవార్డు రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ఇంకా ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని ఈ సందర్భంగా కోరుతున్నా. అలాగే ఎంప్లాయీస్ అందరూ ఎక్కడున్నారో ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తూ కోరుతున్నాం. పంచాయతీ సెక్రటరీలు ఎక్కడున్నారు? అధికారులు ఉంది ప్రజా సమస్యలు పరిష్కరించడానికే కదా. అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం, అర్హత ఉన్న వాళ్ళకి ఇళ్ళు ఇవ్వడం, ఇలాంటి బాధ్యతల్లో తెలుగుదేశం నాయకులు, ఎన్డీఏ నాయకులు ప్రజల కోసం వస్తారు. స్పష్టంగా అధికారులు నిలబడి పనులు చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఎవరైనా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తే మాత్రం వాటి మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈయన ప పదిసార్లు చెప్పిన ఈయన పని చేయట్లేదు, నాయకులు వచ్చిన పనులు చేయట్లేదు.
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.
B C colony, S C colony వస్తే వాళ్ళ కోసం నిలబడి నాయకులు అడిగితే పనులు చేయట్లేదంటే అలాంటి వాటి మీద చర్య తీసుకుంటాం. నాయకులు వస్తే స్పందించాలి, పనులు చేయాలి. ఈ విషయాన్ని దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అవినీతితోటి అంత లంచం కావాలి, ఇంత లంచం కావాలి ప్రజల్ని ఏడిపించొద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అత్యాశకు పోయి లంచాల రూపంలో ఎక్కువ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటిది నా దాకా వస్తే ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నా. సో అధికారులందరూ కూడా నేను మళ్ళీ నెలకొకసారి మా ఆఫీస్ నుండి, గవర్నమెంట్ చీఫ్ విప్ ఆఫీస్ నుండి ఈ ప్రజా దర్బార్లో ఇచ్చినటువంటి అప్లికేషన్లు దీని మీద రిజల్ట్ ఏమైంది అని ఖచ్చితంగా వెరిఫై చేస్తాం. ఊరిక ప్రజా దర్బార్లో వచ్చినటువంటి అప్లికేషన్ తీసుకోవడమే కాదు, ఈ సమస్య పరిష్కారం అయిందా లేదా, అధికారులు స్పందించారా లేదా, ఖచ్చితంగా దీని మీద వెరిఫికేషన్ చేస్తాము. ప్రజలు ప్రజా సమస్యలు పరిష్కరించిన అధికారులకి అభినందిస్తాం. ఎవరైతే ప్రజా సమస్యలు పట్టించుకోరో, ప్రజా దర్బార్లో వచ్చిన ప్రతి సోమవారం వచ్చే గ్రీవెన్స్ లో ప్రజా సమస్యలు వచ్చినా అవి పరిష్కరించే వాళ్ళకి అభినందనలు ఉంటాయి. పరిష్కరించకుండా ప్రజల్ని నెగ్లెక్ట్ చేస్తే, పేదవాళ్ళని చిన్న చూపు చూస్తే వాళ్ళ మీద మాత్రం ఈ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం వాళ్ళ మీద అధికారుల మీద చర్య తీసుకోవడం జరుగుతుందని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నా. అధికారులందరూ, ప్రభుత్వ ఎంప్లాయీస్ అందరూ కష్టపడి పనిచేసినప్పుడే, అటు ప్రజాప్రతినిధులు, గవర్నమెంట్ ఉద్యోగులు కలిసి సమిష్టిగా కష్టపడి పనిచేసినప్పుడే మనం ప్రజలకు మెరుగైన సేవలు అందించగలము, అభివృద్ధి అందించగలం, సంక్షేమ పథకాలు అందించగలమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంప్లాయీస్ యొక్క సహాయ సహకారం కోరుకుంటున్నా. అలాగే ప్రజాప్రతినిధులందరూ కూడా, నా టీం మెంబర్స్ అందరూ కూడా, ఎన్డీఏ నాయకులందరూ కూడా కలిసి రావాలి, కష్టపడి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజా దర్బార్లో నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.